ఎంపీ గారి గురించి ఇప్పుడు విడదల రజనీ గారు మొబైల్ డేటా తీసుకుంటున్నాడు, ఆయన మహిళలను గౌరవించడం చేత కావట్లేదని ఎంపీ గారి గురించి అంటున్నారు. దీని గురించి మీరు ఏం మాట్లాడగలరు?
ఎందుకు బురద జల్లుతున్నారు ఆయన గురించి? ఆయన వచ్చి మంచి పని చేశారు, ఎప్పుడు చెడు పని చేయలేదు.
మీకు అనిపి
పిల్లల్ని చాలా గౌరవిస్తారు. అలాంటి మనిషిని ఎందుకు మీరు తప్పుడు భరిస్తున్నారు? అది చాలా కరెక్ట్ కాదు. అది
మరి అంత చేసే మంచి వ్యక్తిని మీ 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 ప్రాంతానికి వచ్చారా ఎప్పుడైనా?
వచ్చారు కదండి, వచ్చారు కాబట్టి ఇప్పుడు మంచి జరిగింది. చాలా మంచి వ్యక్తి, ఆయన వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ మహిళకి ఆయన ఇబ్బంది పెట్టే అంత మనిషి కాదు.
మంచిగానే చూస్తాడు, మమ్మల్ని బాగానే చూస్తుండు. మీకు ఎందుకు అట్లా అనిపిస్తుందో మాకైతే తెలవదు. మీరు అట్లా చేసేది మీ ఎందుకని ఆయన్ను పల్నాడులో ఆయన్ని ఇబ్బంది పెడుతుండ్రో మాకైతే తెలవదు. మాకైతే మంచి చేస్తున్నాడు, ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు, మాకైతే మంచి చేస్తున్నాడు.
మా ప్రాంతానికి మంచిగా చేస్తున్నాడు, మంచిగానే చూస్తున్నాడు. మీకు ఎందుకు అంత ఇది చేస్తుండ్రో మీకు అర్థం కావట్లేదు, మాకైతే తెలియదు అది.
ఆడవాళ్ళని మా నాయకుడు ఎంతో గొప్పగా చూస్తాడు. అలా నాయకుడు అంటాం తప్పమ్మా. మా మంచి నాయకుని అలా ఎప్పుడు అనొద్దు.